ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. eroju devuni vakyam సామెతల గ్రంథము 3వ అధ్యాయం 30వ వచనం. నీకు హాని చేయని వానితో నిర్నిమిత్తముగా జగడం మానవద్దు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే మనతో ఏ హాని మనకు చేయని వారితో, మనతో మంచిగా ఉండేవారితో మనం ఎటువంటి జగడాలు గొడవలు ఆడొద్దని ముఖ్యంగా చెబుతున్నాడు. ఎందువల్లంటే కొంతమంది చాలా మంచిగా ఉంటారు, గొడవలు సృష్టిస్తారు మనకు తెలియకుండానే. మనతో మంచిగా మనతో పక్కనే ఉంటారు, మన యొక్క ఎదుగుదలని ఓర్చుకోలేక కుతంత్రాలు అలాంటివి కుట్రలు పన్నుతూ ఉంటారు. కొంతమంది మన వైపే ఉంటా, మన పక్కనే ఉంటా, మన యొక్క ఓటమిని కోరుకుంటూ ఉంటారు. ఈ మధ్య కాలంలో భార్యాభర్తల విషయాల్లో చాలా మంచిగా ఉంటా భర్తను చంపటం, కొంతమంది భార్యలు హింసించటం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి వాటికి అసలు ఒక జీవితాన్ని నాశనం చేస్తారు కాబట్టి వాళ్ళకి పాప క్షమాపణ ఉండదు. అర్థమైందా దేవుని బిడ్డలారా? మనం మనతో నివసించేవారు కానీ మనతో ఉంటూ మనకి ఎటువంటి హాని చేయని వారు ఉంటారు కదా, మన క్షేమం కోరుకునేవారు. అలాంటి వారికి మనం ఎటువంటి గొడవలు ఆడవద్దు. అవసరమైతే చిన్న చిన్న సమస్యలు వచ్చినా ఒక్కసారి చెప్పి మళ్ళీ కలిసిపోండి. అది ఫ్యామిలీ విషయంలో అయినా, భార్యాభర్తల విషయంలో అయినా, ఫ్రెండ్స్ విషయంలోనైనా, నీ తోటి పెద్దవాళ్ళ విషయంలో అయినా. కొన్నిసార్లు ఎంత మంచిగా ఉండా కొన్నిసార్లు అపార్థాలు వస్తాయి. అలాంటప్పుడు చెడుని గుర్తుపెట్టుకోకుండా ఓన్లీ మంచినే గుర్తుపెట్టుకుని వెంటనే కలవటానికి ప్రయత్నించండి. ఒక చిన్న సారీ అనే ఒక చిన్న పదంతో మళ్ళీ కలవటానికి ప్రయత్నించండి. ఎందువల్లంటే గొడవలు ఎప్పుడన్నా ఒకసారి వస్తాయి, కానీ మంచితనం అనేది మన జీవితంలో ఎక్కువగా ఉంటుంది ఇద్దరు వ్యక్తుల మధ్య. మరి ముఖ్యంగా ఆ మంచితనాన్ని గుర్తించండి. ఎప్పుడన్నా ఒకసారి వచ్చే గొడవను గుర్తుపెట్టుకోకమాండి. అది ఎవరైనా సరే, మళ్ళీ చెబుతున్నాను, భార్య భర్తల మధ్య అయినా సరే, ఫ్రెండ్స్ మధ్య అయినా సరే, ఇంటి ప్రక్క వారి మధ్య అయినా సరే, ఎవరైనా సరే ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య పరిచయం ఏర్పడినప్పుడు, కలిసినప్పుడు వాళ్ళిద్దరి మధ్య మంచి ఎక్కువగా ఉండిద్ది, చెడు తక్కువగా ఉండిద్ది. ఆ చెడుని గుర్తుపెట్టుకోకుండా మంచిని గుర్తుపెట్టుకుని ఎక్కువ కాలం జీవించడానికి, ఎక్కువ కాలం నమ్మకం కలిగి ఉండటానికి, ఎక్కువ కాలం ప్రాణ స్నేహితులుగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఈ వాక్యం యొక్క అర్థం అదే. మనకి ఏ హాని చేయని వానితో నిశ్చయముగా గొడవలాడొద్దని దేవుని వాక్యం చెబుతుంది. అంటే గొడవలాడొద్దని అర్థం అంటే అర్థం ఏంటి? కలిసి జీవించండి అని అర్థం. అర్థమైందా దేవుని బిడ్డలారా? కలిసి జీవించండి, అది ఏ విధంగా సరే. కానీ మన జీవితంలో ఇద్దరు వ్యక్తుల మధ్య మంచితనం కంటే టెన్షన్ ఎక్కువగా ఉండటం, ఒక వ్యక్తి వల్ల భయపడటం, ఎక్కువగా ఆ వ్యక్తి పేరు తలుచుకుంటేనే టెన్షన్ లాంటిది, ఒక ఏదో తెలియని ఒక టెన్షన్ రావటం, అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండండి. అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండటం వల్ల మనకే మంచి మేలు జరుగుతుంది. ఎందువల్లంటే అలాంటి వ్యక్తులు మారతారో మారరో అనేది కూడా నాకు ఫుల్గా క్లారిటీ లేదు. ఎందుకంటే నీతో ఉన్నంతకాలం రూమ్మేట్గా కానీ, భార్యాభర్తలుగా ఉన్నంతకాలం, లేకపోతే స్నేహితులుగా ఉన్నంతకాలం, పక్క సహోదరులుగా ఉన్నంతకాలం ఒక వ్యక్తి వల్ల నువ్వు టెన్షన్ పడినా, ఒక వ్యక్తి పేరు చెప్తే నీకు తెలియని బాధ కలగటం, ఇబ్బంది కలగటం, ఇంటికి వెళ్ళాలంటేనే భయపడటం, ఇలాంటి విషయాలు జరిగినప్పుడు అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండటమే మంచిది. ఎందువల్లంటే దానివల్ల ఆయుష్ పెరుగుతుంది. రెండవది, నువ్వు చేయవలసిన పనులు కరెక్ట్గా చేయగలుగుతావు. ఏదైనా చేయాల్సినప్పుడు మైండ్ కూడా కరెక్ట్గా పెట్టి ఇంకా అద్భుతంగా ఆలోచించి ఇంకో 10 మందికి జీవితాన్ని ఇవ్వగలుగుతావు. అందువల్ల ఇక్కడ మంచి ఉంది, చెడు ఉంది. సో మనం మంచిని మాత్రమే ఉపయోగించాలి. ఇక్కడ వాక్యం కూడా అదే చెబుతుంది. మనకి ఎటువంటి హాని చేయని వారితో ఎటువంటి గొడవలు పడొద్దు. గొడవలు వచ్చినా వెంటనే సారీ చెప్పి ఎక్కువ కాలం ఒక మంచి స్నేహితులుగా, ఒక మంచి భార్యాభర్తలుగా, ఒక మంచి ప్రక్కవారుగా, ఒక దేవుని యందు భయభక్తులు కలిగి జీవించమని చెబుతుంది. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, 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 amen.